ఆంధ్రాలో ఫస్ట్ వచ్చి my father gave lectures, ఎవరు వినేవాళ్ళు కాదు. ఫస్ట్ కర్ణాటకలో జరిగింది, స్లోగా పికప్ అయింది. హైదరాబాద్కి వచ్చి లెక్చర్ ఇచ్చారు, ఆంధ్రాలో వెళ్ళి లెక్చర్ ఇచ్చారు, ఎవరు వినలేదు. కానీ యుఎస్లో వెళ్ళి Telugu సమితి వాళ్ళు అక్కడ పిలిచారు. అక్కడ వెళ్ళి చెప్పిన తర్వాత ఇక్కడ డిమాండ్ వచ్చింది, ఇక్కడ అందరూ రండి రండి అని లెక్చర్కి పిలుస్తున్నారు. సో మన మన ఐడియాలజీనే అలా, పైన వాళ్ళు చేస్తుంటే కింద వాళ్ళు చేస్తారు. ఇప్పుడు బెంగళూరులో ఉండే వాళ్ళు అడుగుతున్నారంటే కర్ణాటకలో తుమ్కూరులో రైతులు పెంచుతుంటే వాడు ఓ వాళ్ళు తింటున్నారంటే నేను తినాలి అని అనుకుంటారు. సో అలా ఆ ఐడియాతోనే స్లోలీ అండ్ స్టెడీలీ మన దేశీ పదార్థాలు ఏదేది ఉన్నాయి, బియ్యము గోధుమలు మెయిన్ స్టేపుల్ ఫుడ్గా, అది కాకుండా there were so many other things. నువ్వులు నువ్వులు తింటే ఏమి చిన్న అమ్మాయి అమ్మాయిలకి తొందరగా పీరియడ్స్ వస్తుంది అనే కాన్సెప్ట్. ఇవన్నీ in the name of science myths were released into the society. పెరుగు తింటే లావ్ అవుతారు, కొబ్బరి తింటే కొలెస్ట్రాల్ వస్తుంది, ఇలా ఇంకా మీరే చెప్పచ్చు ఇంకా examples. I think you will be knowing better. రాగులు తింటే నల్లగా అవుతారు,
చలికాలంలో సొరకాయ తినొద్దు, జామకాయ తినొద్దు, తింటే కోల్డ్ చేస్తుంది అని అవన్నీ చాలా ఉన్నాయి.
కోల్డ్ వచ్చేస్తుంది, ఇలా. సో ఇలాంటి చాలా scientific myths were created which are not at all true, but అందరూ నమ్ముకొని అలాంటి మంచి పదార్థాలు, కో శనక్కాయల నూనెలో అఫ్లోటాక్సిన్ ఉంది, అది వాడకండి, ఆలివ్ ఆయిల్ మంచిది, పెరుగు వాడకండి మీకు కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది, మేము కాల్షియం ట్యాబ్లెట్ రెడీ చేసాం తీసుకోండి, నువ్వులు వాడితే మంచిది, దాంట్లో చాలా కాల్షియం ఉంది బట్ అది వాడకండి, దాన్ని వాడితే మంచిది కాదు మీకు, మేము కాల్షియం ట్యాబ్లెట్ చేసాము దాన్ని తీసుకోండి. గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో అన్ని విటమిన్స్ మినరల్స్ ఉన్నాయి అంతా ఉంది, దాన్ని వాడకండి, మేము విటమిన్ సప్లిమెంట్స్ తయారు చేసాము దాన్ని వాడండి. ఇలా ఒక్కొక్కటి. ఆలివ్ ఆయిల్ మంచిది, ఆలివ్ ఆయిల్ వాడండి, మీ లోకల్ కొబ్బరి నూనె వాడకండి. కొబ్బరిలో కొలెస్ట్రాల్ ఉందని చెప్తున్నారు కానీ సండే హోయా మండే రోజ్ ఖావో అండే అంటారు, దాంట్లో కొలెస్ట్రాల్ లేదా దీనికంటే ఎక్కువ ఉంది. ఒక పెగ్ లేకుంటే ఏమి ఒక గ్లాసు రోజు రెడ్ వైన్ తాగండి, దాంట్లో రెస్వెరాట్రాల్ ఉంది, అది మీ హార్ట్కి చాలా మంచిది అని చెప్తున్నారు. కానీ శనక్కాయల విత్తనాల్లో ఒక గ్లాస్ రెడ్ వైన్లో ఎంత ఉందో దాన్ని twenty times amount of resveratrol ఉంది, కానీ ఎవరు దాన్ని తినమని ఎవరు చెప్పట్లేదు. శనక్కాయల విత్తనాలు పింక్, పల్లీల్లో పింక్ లేయర్ ఉంటుంది పొట్టు, దాన్ని అందరూ ఉఫ్ ఉఫ్ అని తీసేసి తింటున్నాము.
పల్లి పల్లి పల్లి. ఆ. ఉమ్, ఉమ్. తీసేసి ఆ.
దాంట్లో రెస్వెరెట్రాల్ అనే substance anti ageing, anti cancer, anti inflammatory, అన్నీ ఈ యాంటీ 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 ఏమేమి ఉండాలి మంచి పదార్థాలు అన్నీ దాంట్లో ఆ గుణం దాంట్లో ఉంది. దానికోసం రెడ్ వైన్ తాగేదానికి రెడీ ఉన్నాం, కానీ పల్లీలు వేయించుకొని తినండి అంటే ఎవరు రెడీ లేరు. Milk is the complete food. Milk లేకుంటే కాల్షియం లేదు మీకు అని అందరూ నమ్మారు. తాగకండి అంటే కాల్షియం ఎక్కడి నుంచి దొరుకుతుంది అంటారు. కాల్షియం మిల్క్లో ఎంత ఉందంటే ఎవరికి తెలియదు. వేరే సోర్సెస్ ఆఫ్ కాల్షియం ఉన్నాయంటే ఎవరికి తెలియదు. ఇప్పుడు పొద్దున చాలామంది అడుగుతున్నారు విటమిన్ బి ట్వెల్వ్ కొత్తగా అందరికీ ఈ డెఫిషియన్సీ వచ్చింది, ఇప్పుడు వరకు లేదు. ఇప్పుడు టెస్టులు కొత్తగా కనిపెట్టారు విటమిన్ బి ట్వెల్వ్కి, అందరికీ చేస్తున్నారు. సో అందరికీ ఇది డెఫిషియన్సీ. దానికోసం ఏం చెప్తున్నారు, the only source of vitamin B twelve మీకు నాన్ వెజ్లోనే దొరుకుతుంది, అందుకే అందరూ నాన్ వెజ్ తినండి అంటున్నారు. ప్రజెంట్ పాపులేషన్లో most majority people are non vegetarians, vegetarians are few. అయినా అంతమందికి విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఎందుకుంది? If non veg తింటే విటమిన్ బి ట్వెల్వ్ సబ్ దొరుకుతుంటే ఎందుకుంది? యాజ్ I said, మనకు అబ్జార్ప్షన్ కెపాసిటీ లేకుండా ఉండేదానివల్ల మనకు అన్ని డెఫిషియన్సీ వస్తున్నాయి. సో నాన్ వెజ్ తినకుండా ఉండే వాళ్ళకి కూడా విటమిన్ బి ట్వెల్వ్ దొరకచ్చు. ఎలా? బయట నుంచి దొరికేది కాదు, మీ దేహంలో మీరే you can make vitamin B twelve if you have good bacterial flora. So మీ ఇంటెస్టైన్లో ఉండే ఫ్లోరా, ఆ ప్రోబయోటిక్స్ బాగుంటే మీ దేహంలోనే మీకు అవసరం ఉండేంత విటమిన్ బి ట్వెల్వ్ వస్తుంది. If non veg was the only source, ఇన్ని సంవత్సరాల నుంచి అన్ని how are all the vegetarians alive if they didn't have vitamin B twelve at all? It is produced inside your body itself by bacteria in the intestine. So దాన్ని ఎలా కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి అనేది ఇంపార్టెంట్ క్వశ్చన్. సో దానికి ఏం చేయాలి, మేము అందరికీ రాత్రి జావా ఇచ్చాము. చాలామంది ఎందుకు ఇస్తున్నారు ఇది ఇంత సేట్లో అని అనుకుంటున్నారు. జావా అంటే ఏమి, దాంట్లో కొంచెము ఫర్మెంటేషన్ ప్రాసెస్ జరిగి ఉంటుంది. పొద్దున వండింది ఒక త గుడ్డ కట్టి.
మట్టి కుండలో పెడితే దాంట్లో మంచి బ్యాక్టీరియా కొంచెం వస్తుంది. అది మీకు పులుపు వచ్చేంత వరకు ఆగాల్సిన పని లేదు, టేస్ట్కి రావాల్సిన పని లేదు. కానీ దాంట్లో గుడ్ బ్యాక్టీరియా పెరిగి దాన్ని మీరు వాడితే మీ ఇంటెస్టైన్లో మంచి బ్యాక్టీరియా ఉంటే that is the first line of defence. మంచి బ్యాక్టీరియా ఉంటే చెడ్డ బ్యాక్టీరియాకి ఇంకా చోట ఉండదు. పెరుగు, మజ్జిగ, దాంట్లో లాక్టోబాసిలై ఉన్నాయి, అవి కూడా మన ఇంటెస్టైన్కి సింబయోటిక్ రిలేషన్ ఉంటుంది. They will protect the gut. They will produce vitamin B twelve sufficient for you inside your body. Idli, dosa అన్ని కొంచెం ఫర్మెంట్ చేసి వాడతాము. So these kind of foods are good for you because they help to maintain a good bacterial flora in your intestine. So vitamin B ట్వెల్వ్కి ఒకే సోర్స్ నాన్ వెజ్జే తినాలని లేదు. మీ దేహంలో మీరే సృష్టించేలాగా మీరు ఇంటెస్టైన్ని బాగా క్లీన్గా పెట్టుకోవాలి, అది important. Antibiotic usage has become one of the main reasons for this deficiency. మీరు యాంటీబయాటిక్స్ వేసుకున్నప్పుడు they don't attack only the bad bacteria in your body, good bacteria కూడా నాశనం అయిపోతాయి. మళ్ళీ అది కరెక్ట్గా ఫ్లోరా డెవలప్ అయ్యేదానికి ఎన్నో రోజులు పడతాయి. So try to avoid as much as possible antibiotic usage. రోజు మజ్జిగ, ఈ ఫర్మెంటెడ్ ప్రోడక్ట్స్ వాడుతుంటే క్లీన్ బ్యాక్టీరియల్ ఫ్లోరా ఉంటే మీ ఇంటెస్టైన్లో విటమిన్ బి ట్వెల్వ్ సఫిషియెంట్గా దొరుకుతుంది. ఇంకో క్వశ్చన్ అడిగారు, విటమిన్ డి.
Sun.
విటమిన్ డికి సోర్స్ ఏంటి?
Sun. Sunlight. Sunlight.
Sunlight. So మొన్న కూడా నేను అదే అంటున్నాను, దుబాయ్ అబుదాబీకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా అందరూ మాకు విటమిన్ డి డెఫిషియన్సీ అంటున్నారు. ఎక్కడో గ్రీన్లాండ్, ఫిన్లాండ్ ఆ దేశాల్లో సూర్యుడు అక్కడ సిక్స్ మంత్స్ ఉండడు. They have only one hour of sunlight for most six to seven months in a year. The rest of the months they have lot of sunlight. Night and day మనకి ఇలా ట్వెల్వ్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ లాగా ఉండదు అక్కడ. So twenty two hours day ఉంటే టూ అవర్స్ నైట్ ఉంటుంది, లేకుంటే ట్వంటీ అవర్స్ నైట్ ఉంటుంది, ఫోర్ అవర్స్ డే, అలా near the north pole and south pole అలా ఉంటుంది. కానీ దుబాయ్ is desert, అక్కడ ఎండకి తట్టుకోలేము, అంత ఎండ ఉంటుంది. అక్కడ ఉండే వాళ్ళు కూడా విటమిన్ డి డెఫిషియన్సీ అంటుంటే ఇంకా it's a ironical situation అనాలి. భారతదేశంలో ఎండకేమీ తక్కువ లేదు, ఆల్మోస్ట్ టూ మంత్స్ మీకు ఎండ తక్కువ ఉంది అనుకోవాలి, కానీ అప్పుడు కూడా enough sunlight we always have. So why are we having vitamin D deficiency? ఎండకు వెళ్ళట్లేదు. పొద్దున సూర్ So sunrise I already said no one even knows. So sunrise and సన్సెట్లో exposure అయితే that is the best sun rays for our body. So try to expose yourself to this time. And ఆ ఆరెంజ్ కలర్ సన్ రైజ్ టైంలో, సన్సెట్ టైంలో, ఆ హొరైజన్లో స్ట్రైట్గా ఉన్నప్పుడు మనకు ఆరెంజ్ కలర్గా కనిపిస్తుంది. ఆ కషాయం రంగు కాషాయం రంగు మీరు చూసినప్పుడు మీ కళ్ళలో రాడ్స్ అండ్ కోన్స్ యాక్టివేట్ అయ్యి some biochemical processes happen which ensure that your brain హెల్త్కి బాగా జరుగుతుంది. మీ డే మొత్తం యాక్టివ్గా ఉండేలాగా చూస్తుంది. కానీ అవన్నీ మర్చిపోయాం, ఎవరు చేయట్లేదు. సో ఎలా ఆరోగ్యంగా ఉంటాము? సన్ మీకు ten minutes to twenty minutes a day is sufficient to get the vitamin D which you require. దానికి అసోసియేటెడ్గా కాల్షియం కావాలి. అందరూ పాలు తీసుకుంటూనే ఉన్నారు, టీ కాఫీలు తాగుతూనే ఉన్నారు, కాల్షియం మీకు దాంట్లో దొరకాలి కదా. Your logic is right, milk is the complete food, దాంట్లో కాల్షియం ఉంది కావాలంటే. అయినా ఎందుకు డెఫిషియన్సీ ఉంది calcium? And why are we depending on calcium supplements?
Calcium tablets.
Because దాంట్లో ఉండేది మేము అబ్జార్బ్ చేసుకోలేకపోతున్నాం. So to in order to absorb the calcium in milk, అది ఫస్ట్ పెరుగుగా కన్వర్ట్ కావాలి. మీకు ఒక్క లీటర్ పాల నుంచి ఏ కాల్షియం దొరుకుతుందో అంతే కాల్షియం మీకు టూ హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ కర్డ్లో దొరికిపోతుంది. సో మనకు అబ్జార్బబుల్ ఫామ్ మీకు బాడీలో కర్డ్ కావాలి అయ్యేది కాకుండా మీరు అంతే పెరుగు మజ్జిగ తీసుకుంటే చాలు. Another very good source of calcium til, నువ్వులు.
నాన్ వెజ్ ఎగ్లో.
వారానికి ఒక్కసారి ఒక్కసారి నువ్వులు వాడితే, ఒక లడ్డు తీసుకుంటే చాలు, మీకు అవసరం ఉండే కాల్షియం రిక్వైర్మెంట్ సరిపోతుంది. కానీ ఎవరు దాన్ని చెప్పట్లేదు. ఇండస్ట్రియల్ మిల్క్ ప్రొడక్షన్ అంతుందని మిల్క్ వాడండి మిల్క్ వాడండి అని రోజు అందరూ చెప్తున్నారు, కానీ నువ్వులు వాడండి అని ఎవరు చెప్పరు. మన డ్రై ల్యాండ్ ఫార్మర్స్ ఏది పెంచగలుగుతారో దాన్ని ఎవరు వాడరు. ఓకే,
ఇప్పుడు లడ్డులో తాటి బెల్లం వాడాలంటారా, లేకపోతే ఆర్గానిక్ బెల్లం కూడా వాడచ్చా?
తాటి బెల్లం వాడండి, ఆర్గానిక్ బెల్లం.
ఆర్గానిక్ బెల్లం వాడకూడదా?
జాగరి గురించి ఇంకో క్లాస్ మాట్లాడదాం.
నువ్వుల పాలైతే వారానికి రెండు సార్లు చాలా.
అవసరం లేదు అందరికీ. చిన్న పిల్లలకి నువ్వులు పాలు ఇవ్వండి అంతే. నువ్వులు అలాగే తీసుకున్నా చాలు. లడ్డూగా తీసుకుంటే it is a likeable form, అందరికీ ఇష్టం అయ్యేలాంటి ఫార్ము నువ్వుల లడ్డు. వంటల్లో వాడుకున్నా పర్వాలేదు. నువ్వుల పొడి చేసుకొని, ఇప్పుడు పల్లీల పొడి వాడతాము, నువ్వుల పొడి వారానికి రెండు మూడు సార్లు ఒక రెండు ముద్దలు నువ్వుల పొడితో తింటే చాలు.
So ఏమంటున్నానంటే, because of these scientific myths which have been created in the name of science, we have forgotten to use మంచి పదార్థాలన్నీ వదిలిపెట్టి ఈ ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఏది ఉందో, వాళ్ళు ఏం రెడీ చేసి అమ్ముతున్నారో దాన్నే వాడేలాగా మనల్ని తయారు చేస్తారు. అవే మంచివి అని మేము నమ్ముతున్నాం. ఆలివ్ ఆయిల్ ఎక్కడో పండిస్తారు, ఎంత ఒక ఇంత.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.